ڏيچيرو ڏيچيرو اوهو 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 اوه ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఏ రకంగా అయితే ఆశీర్వదించారో ఆ రకంగా కృష్ణమ్మ తల్లి కూడా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి అందుకే గత సంవత్సరం నుంచి అంత ముందు సంవత్సరం కూడా నిండినటువంటి శ్రీశైలం డ్యామ్ మరి ఈ రోజు దాని కెపాసిటీ రెండు వందల పదిహేను టిఎంసీలు అయితే ఈ రోజు ఆల్రెడీ రెండు వందల మూడు టీఎంసీల వరకు కూడా నీటి నిండినటువంటి పరిస్థితుల్లో ఏదైతే దానికి ఐదు స్పిల్వే గేట్లు కూడా ఈ రోజు ఓపెన్ చేసి కిందకి లక్ష ముప్పై ఐదు వేల క్యూసెక్ నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టు కి విడుదల చేయడం జరిగింది కృష్ణా డెల్టా ఏదైతే ఉందో వారికి కూడా సాగునీరు కూడా అందించేటువంటి విధంగా ఏదైతే శ్రీశైలంకి రోజుకి దగ్గర దగ్గర నాలుగు లక్షల క్యూసెక్ల పైబడి నీరు ఏదైతే వస్తుందో దాన్ని ఆ రోజే మేము క్యాలిక్యులేట్ చేసి రాయలసీమ పూర్తి అవసరాలు తీర్చేటువంటి విధంగా పోతిరెడ్డి పాడు ద్వారా నీటిని మేము విడుదల చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే వెలుగోడు అదే విధంగా హన్వ వాటిని కూడా నీటిని విడుదల చేయమని ఆ రోజే వారం క్రితమే ఆదేశించడం జరిగింది అంతే ప్రస్తుతం ఏదైతే పాడు ద్వారా వెలుగు వెలుగోడు ద్వారా కూడా ఇవాళ రాయలసీమకి సాగునీరు త్రాగునీరు కూడా వారం రోజుల నుంచి కూడా అందుతూ ఉంది కాకపోతే ఏదైతే అందరి నెవా మాత్రం మరి ఏదైతే వారం రోజుల క్రితం విడుదల చేయమన్నప్పటికీ కూడా ఇంకా అక్కడ కొంత నిర్లక్ష్యంగా అధికారులు కొంత వ్యవహరించినటువంటి పరిస్థితి కూడా మన దృష్టికి వస్తూ ఉంది ఏదైతే గత ప్రభుత్వ వాసనలు ఇంకా పోనటువంటి అధికారులు ఇంకా మోస పద్దతిలో ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒక్కొక్క మార్చుకుంటూ ముందుకెళ్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక పక్క వరదలు ముంచెత్తినా కూడా కనీసం ఆ రోజున్నటువంటి మంత్రులు గాని ఆ రోజున్నటువంటి ముఖ్యమంత్రి గాని ఆ రోజున్నటువంటి వైఎస్ఆర్ సిపి ప్రజాప్రతినిధులు కానీ కనీసం అధికారులతో సైతం ఈ వరద ముంపు ప్రాంతం